మండపమేసి అలవించి బోయి పూలు పండ్లు తెచ్చినాము. ఆకలేసి పులిహోర నైవేద్యం పెట్టి
తీసినం.
దేవా పూజితాందుకోహారతి.
గజానన గణపతి.
ఇల్లు తిరిగినంత వెన్న ముద్ద దోచునంట, అటుకులకే పొంగినంత కుచేలు. చిన్ని కృష్ణుడు అందరినీ కాచునంట బాలకృష్ణుడు, బాలకృష్ణుడు, బాలకృష్ణుడు. నిలిచావు చిన్ని కృష్ణయ్య, మా పూజలందుకోవయ్యా చిన్ని కృష్ణయ్య. నల్లా నల్లని వాడే చిన్ని కృష్ణుడు, రాధాకృష్ణుడు మా ముద్దు కృష్ణుడు, రాధాకృష్ణుడు ముద్దు కృష్ణుడు, రాధాకృష్ణుడు మా వెలుగు పూలు విరగ పూసి ఎన్నెల్లే కురిసే, అడుగులన్నీ గౌరమ్మాల కొలుకులై మెరిసే, అటుల గట్టు బొమ్మ పూసిన చెట్టు బొమ్మ పుట్ట బొమ్మ నీవే గౌరమ్మ పుడమి సిరుల తల్లివే.
రాముడంటే మంచి కొడుకు రాముడు మంచన్నా, రాముడంటే మంచి కొడుకు రాముడు మంచన్న. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అందామా తల్లి, జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అందామా తల్లి, జై శ్రీరామ్ జై శ్రీరామ్ అందామా తల్లి. దేశమంతా మల్లా రామరాజ్యమంట, జై శ్రీరామ్ జై శ్రీరామ్ అందామా తల్లి.
ఆలపించగా
రండి రండి రామ భట్టులా, రండి రండి రామ దండులా, రామ రామ అని పవనపుత్రుడిలా రామనామమే ఆలపించగా.
అయ్య మన బాలరాముడు కదలి వచ్చినాడయ్యా, అందరి రామయ్య అందాల రామయ్య కొలువు తీరినాడయ్యా.
ఆనందాలు నిండు రామ శ్రీరామ జయ రామ అయోధ్య రామ.
కల్లా కపటం లేని కౌసల్య రామ రఘువంశ రణధీరం. హే రండి రండి రామ బంటులా, రండి రండి రామ దండులా, రామ రామ అని పవన పుత్రుడిలా రామనామమే ఆలపించగా. ఈ సమైక్యతకు సాక్ష్యమిది మన అందరి మందిరమిది, బాలరామ మందిరమిది.
ఊరువాడ పల్లె పట్నమేకమవుదాం, అయోధ్యకు రామనామ వారధి కడదాం. మనమంతా రామ రామ రథ సారథులం, మనమంతా ఆ రాముని నిత్య బంటులం. రండి రండి రామ భటుల, రండి రండి రామ దండుల, రామ రామ అని పవన అని పవన పుత్రుడిలా రామ నామమే ఆలపించగా.
జై శ్రీరామ్.
భక్తి సారం త్వం వెంకటపాక గురుదేవ నమో నమస్తే.
కస్తూస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం करतले वेणुं करे कङ्कणं सर्वाङ्गे हरिचन्दन.
మరి అయోధ్య అయినా ఉడిపి అయినా ఎక్కడైనా సరే అక్కడ రాముడు ఇక్కడ రాముడు ఒకటే అనుకుని మేము అన్నిటి దగ్గర కోలాటం కీర్తనలు చేస్తామండి. మరి కోలాటం కీర్తనలు ఆ దేవుడి సన్నిధిలో ఎక్కడున్నారా దేవుడు కాదండి, ఎక్కడున్నా సరే మేము చేయాలన్న కోరిక. మరి ఇక్కడ వైజాగ్లో, మన వైజాగ్లో, మా వైజాగ్లో రాముడిని పెట్టారంటే మేము చేయకుండా ఉంటామా? మరి చేసేస్తామండి. జై శ్రీరామ్.
Hi viewers, Vizag vision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి.